అసలు మేము ఇండియాకి వచ్చింది చాలా సెలబ్రేషన్స్ చేసుకోవడానికి. అందులో మొట్టమొదటిది మా కన్నయ్య నియాంక్ పుట్టు వెంట్రుకలు అనమాట. సో ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి ఈ పండగని ఇంతటితో ఈ సెలబ్రేషన్స్ చేసుకుందామని చెప్పేసి వచ్చాము. అండ్ మా ఊరు దగ్గరలో ఉన్నటువంటి మా కులదేవత టెంపుల్లో చేసామన్నమాట సెలబ్రేషన్స్. ఫస్ట్ మా కోసం పూజ చేస్తున్న అయ్యవార్లకి సాహిత్యం ఇస్తారు. దాని తర్వాత ఇంకా మేము మేకను కూడా కట్ చేసామన్నమాట. ఇది ముక్కు ఉంది మా ఆయనకి, సో దానికోసం అని చెప్పేసి చేసాము. అండ్ టెంపుల్లో కూడా నడుస్తుంది అనమాట. వెంట్రుకలు చేసేవాళ్ళు ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళు టెంపుల్లో మాత్రం అన్నప్రసాదం చేస్తారు. దాని తర్వాత ఇలా సెలబ్రేషన్ చేసుకుంటారు అనమాట. మా బుడ్డోడి వెంట్రుకలు చాలా మిస్ అయిపోయాము ఆఫ్టర్ హెయిర్ కట్. బట్ పద్ధతి ప్రకారం మేనమామ ఒక 3 వెంట్రుకలు తీయాలి కదా, 3 కత్తెరలు, అలా చేసేసాడు తమ్ముడు. కానీ చాలా ఏడ్చేసాడు. ఎంత ఘోరం అంటే పాపం అనిపించేసింది. వాడు ఏడుపు చూసి నాకు కూడా చాలా ఏడుపు వచ్చేసింది. బట్ హ్యాపీగా అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. హెయిర్ కట్ చేసే అంత లోపల మా అందరికీ చుక్కలు చూపించేశాడు మా బుడ్డోడు. అసలు ఎవరికి అలవాటు లేదు కాబట్టి, ఎవరి చేతిలోకి వెళ్ళలేదు కాబట్టి నా దగ్గర లేదంటే నితీష్ దగ్గర మాత్రమే ఉన్నాడు. సో అందుకోసమే చాలా కష్టం అయిపోయింది పాపం. చాలా అంటే చాలా ఏడ్చాడు. మీ వీడియోలో చూస్తూ ఉన్నారు కదా. సో ఇలా మేము ఇండియాకి వచ్చిన తర్వాత ఫస్ట్ జరిగినటువంటి ఈవెంట్ అన్నమాట. దీన్ని ఫాలోడ్ బై ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేసాము. ఒక్కొక్కటి నేను మళ్ళీ మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇంకా మీకు నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి. అండ్ ఫుల్ వీడియో చూడడానికి నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, వచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో కూడా చూసేసేయండి. Thank you for watching.